హాయ్ అండి అందరికీ, గుడ్ నైట్ అని చెప్పొచ్చు. ఇప్పుడైతే టైం అయితే 8 అవుతుందండి. మీ అందరికీ నేనైతే కొన్ని వస్తువులు చూపిస్తాను. ఏంటిదంటే మా అన్నయ్య వాళ్ళు అంటే మా ఫ్యామిలీ అందరైతే తిరుపతికి వెళ్ళారండి. తిరుపతికి వెళ్తే ఒట్టిగా రాలేరు కదండి, ఏదో ఒకటి తీసుకురావాల్సిందే కదా ఉన్న వాళ్ళ కోసం. సో మా వాళ్ళు అయితే మా కోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చారండి. ఐటమ్స్ ఏందనేది నేను చూపిస్తాను చూడండి ఒక్కొక్కటిగా. తెచ్చారులేండి, చాలా తెచ్చారు. పోయిన వాళ్ళకన్నా ఉన్న వాళ్ళకే గిఫ్ట్లు ఎక్కువ వస్తాయండి తిరుపతికి వెళ్తే. మాకైతే చాలా వచ్చాయి చూడండి. ఇంకా చూడండి, ఇగో ఇదైతే ఒక డాల్ అండి, మా పెద్ద పాపకి అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు. మా అన్నయ్య వాళ్ళు చూడండి బాగుంది కదండి. మా పిల్లలైతే రోజు కాల్ చేసి మామ నాకు బొమ్మ తీసుకొస్తున్నావా, బొమ్మ తీసుకొస్తున్నావా అనేసి రోజు అనడం అండి. చూడండి ఇంకా ఇదైతే పెద్ద పాపకు బొమ్మ తీసుకొచ్చారు, చాలా బాగుంది కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చిన్న పాపదండి. చూడండి ఎంత బాగుందో, దీని హెయిర్ స్టైల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూడండి ఇదైతే చిన్న పాపదండి. తిరుపతిలో మా వాళ్ళు తెచ్చినవండి ఇవి బొమ్మలు పిల్లలకి. ఎంత బాగున్నాయండి బొమ్మలు అయితే. కానీ ఇంట్లో చాలా ఉన్నాయండి. ఈ బొమ్మ అయితే చిన్న పాపదండి. ఈ పాపని చిన్న పాపనైతే ఈ బొమ్మను వదిలిపెట్టట్లేదు, బొమ్మను పట్టుకొని పడుకుంటుంది. నైట్ టైం కూడా ఉంది, డే టైం కూడా ఉంది. కుదిరితే ఒక పిక్ అయితే పెడతాను చూడండి, ఎలా ఉన్నాయి బొమ్మలు అనేది చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే తిరుపతి లడ్డు అండి. ఇంకా ఉన్నాయండి లడ్డూలు తెచ్చారు, కానీ నేనైతే వీడియో కోసం అనేసి ఒకటైతే ఇక్కడ పెట్టాను చూడండి, తిరుపతి లడ్డు. ఇంకా నేను అన్నయ్యతో నేను ఎక్కువ కూడా తెప్పించుకున్నానండి లడ్డూలు అయితే తిందాం అనేసి ఒక 4 or 5 అయితే తెప్పించుకున్నానులేండి లడ్డూలు అయితే. మేమైతే వెళ్ళలేదండి, అన్నయ్య వాళ్ళు వెళ్ళారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మా పెద్దత్తయ్య అండి, మా పెద్దత్తయ్య తెచ్చింది ఇవి. ఇంకా అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అన్నయ్య వదిన వాళ్ళు పెద్ద పాపకు తెచ్చారు చూడండి. గాజులు, బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదండి. ఓ ప్యాకెట్ నుండి ఓపెన్ చేస్తాను, ఆగండి ఒక నిమిషం. చూడండి ఇవైతే అన్నయ్య వాళ్ళు పెద్ద పాపకు తెచ్చారు ఇవి బ్యాంగిల్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి నల్ల బుసలది అండి, నల్ల బుసల చైను వదిన తెచ్చింది నాకు, అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళే. ఇంకా అన్నయ్య వదిన అంటే మా అన్నయ్య మా వదిననే కదండి. చూడండి ఇంకా అన్నయ్య వాళ్ళ వదిన వాళ్ళు అయితే తెచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి ఇది ఒకటి తీసుకుంది వదిన నా కోసం అయితే, కనిపిస్తుందా అండి?
ఈ నల్లపూసల తాడు అండ్ ఇదండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఇదండి నెక్లు అండి. కానీ చాలా బాగున్నాయండి వేస్తే మాత్రం ఈ నెక్ సెట్లు. పిల్లలకి చిన్న మెడ కదా, చాలా బాగుందండి చూడండి. ఇవి పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కుంకుమ తీసుకొచ్చిందండి. ఎక్కడికైతే ఏ జాతరకి వెళ్ళినా కుంకుమ అనేది తీసుకురావాలి కదా, కుంకుమ కూడా పంపించాలి కదా. ఇంకా ఈ కుంకుమ అయితే తీసుకొచ్చిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి నా బ్యాంగిల్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా, కనిపిస్తున్నాయా? ఇవి మా అక్క, మా సంధ్యక్క తీసుకొచ్చిందండి. మీ అందరికీ తెలుసు కదా, నా ఫ్రెండు తనండి, తను తీసుకొచ్చింది. చాలా బాగున్నాయి సంధ్యక్క, నీ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. నా వీడియో నువ్వు చూస్తావు కదా, అందుకే నీకు ఇన్ఫర్మేషన్ వీడియోలో ఇస్తున్నాను అక్క. Nice bangles and taste nice selection అక్క, చాలా బాగున్నాయి సంధ్యక్కని బ్యాంగిల్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి మా సంధ్యక్కనే తీసుకుందండి, మా చిన్న పాప కోసం అండ్ మా క్యూటీ పాప కోసం తీసుకుందండి మా అక్క. అక్క ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మా పెద్దత్తయ్య తీసుకుందండి, మా పెద్ద పాపకి. బాగున్నాయి కదండి ఈ బ్యాంగిల్స్. Thank you పెద్దత్తయ్య, thank you. బాగుంది నీ సెలెక్షన్ కూడా. మా పెద్ద పాపకు తీసుకుంది మా పెద్దత్తయ్య బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవి మా చిన్న పాప అండి. మా అన్నయ్య వదిన వాళ్ళు, అంటే మా అన్నయ్య వాళ్ళు తీసుకున్నారు వదిన వాళ్ళు. ఇవి చిన్న పాపే, ఇవి పెద్ద పాపే, అన్నయ్య వదిన వాళ్ళు తెచ్చారు ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి, ఇవి కూడా మా పెద్ద అత్తయ్య తీసుకుంది మా చిన్న పాప కోసం అండ్ మా క్యూటీ పాప కోసం అండి. చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, చాలా బాగున్నాయి కదా బ్యాంగిల్స్ అయితే. కంప్లీట్గా ఇది పెద్ద అత్తయ్య తెచ్చింది ఇద్దరు పిల్లల కోసం, ఇద్దరు పిల్లల కోసం తెచ్చింది పెద్ద అత్తయ్య ఇవి. ఇదేమో మా సంధ్యక్క తెచ్చింది. ఇంకా ఇవేమో మా సంధ్యక్క తెచ్చింది. ఇవి చూడండి, మా సంధ్యక్క నా కోసం, మా చిన్న పాప కోసం, పెద్ద పాప కోసం కూడా తెచ్చింది అవి, బట్ దొరకట్లేదంట, పంపిస్తా అని చెప్పింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇవి అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు తెచ్చారు నా కోసం అండి బ్యాంగిల్స్. సీసం బ్యాంగిల్స్ అండ్ మట్టి బ్యాంగిల్స్. వీటిని మట్టి బ్యాంగిల్స్ అంటారు కదండి. చూడండి చాలా బాగున్నాయి కదా బ్యాంగిల్స్ అయితే, రెడ్ కలర్ అండి. ఇప్పుడు బోనాల ఫెస్టివల్ వస్తుంది, వేయాలండి రెడ్ కలర్ బ్యాంగిల్స్. చూడండి కంప్లీట్గా తిరుపతి నుండి మాకు వచ్చిన వస్తువులు అండి, ప్రజెంటేషన్స్ చూడండి. ఇంకా లడ్డూలు రావాల్సింది ఉన్నాయండి, అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు తీసుకురావాలి. ఇంకా పెద్ద పాప కోసం అక్క తీసుకున్న అన్నది బ్యాంగిల్స్ అవి రావాలి చూడండి.
ఎన్ని బ్యాంగిల్స్ వచ్చాయో, ఎన్ని దండలు వచ్చాయో, బొమ్మలు 2 బొమ్మలు వచ్చాయి. ప్రసాదాలు అయితే ఫుల్ అండి. ఇంకా ఇవి కూడా అండి కట్టుకోవడానికి లాకెట్స్ లాంటివి. ఇవన్నీ తీసుకొచ్చిన మీ అందరికైతే thank you అండి, thank you so much. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. ఇవేనండి తిరుపతి నుండి తెచ్చిన గాజులు, బొమ్మలు, తిరుపతి లడ్డు, దారాలండి, కుంకుమ. బాయ్ అండి అందరికీ, బాయ్.